సర్వతోభద్రచక్రం ఇది సుమారుగా MADHURA MEDIA ఛానల్లో సంవత్సరం 10 నెలల క్రితం అంటే 2023 జూలై ప్రాంతంలో పెట్టినటువంటి వీడియో ఇది. తిరిగి మళ్ళీ మీకోసం మరోసారి అప్లోడ్ చేస్తున్నాం. జాతక చక్రంలో ఉండేటువంటి ఈ 12 గళ్ళ మాదిరిగా కాకుండా దాంట్లో ఉండేటువంటి ఈ 12 రాసులు, 9 గ్రహాలు, వాటి స్థితి అమరిక కాకుండా దీంట్లో మొత్తం 9 తొమ్మిదిలు 81 గళ్ళు ఉంటాయి. ఇది చతురస్రం 9 × 9. దీంట్లో 27 నక్షత్రాలు, తర్వాత 7 వారాలు, ఆ తర్వాత 12 రాసులు, తర్వాత ఈ 15 తిథులు మొదలైనటువంటి అంశాలు అన్నిటితో పాటుగా అక్షరాలు కూడా, అచ్చులు హల్లులు, అది ఏ భాషకు చెందినటువంటిదైనా సరే. ఒకవేళ ఇంగ్లీష్ భాష అయినట్టయితే ఏ నుంచి జెడ్ వరకు మొత్తం 26 అక్షరాలు ఒక అమరిక కలిగి ఉంటుంది ఇది. దీని యొక్క అమరికే అద్భుతమైనటువంటిది, విచిత్రమైనటువంటిది. కనుక దీన్ని తెలుసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దీన్ని ఆధారంగా చేసుకుని లోకము యొక్క, వ్యక్తి యొక్క భవిష్యత్తు చెప్పవచ్చని జ్యోతిషశాస్త్రజ్ఞుల యొక్క అభిప్రాయం. ఈ చక్రాన్ని ఎలా వేయాలో పరిశీలిద్దాం.
ఈరోజు కార్యక్రమంలో సర్వతోభద్రచక్రం దీని గురించి చూద్దాం. సుమారుగా 4-5 రోజుల క్రితం ఒక ఆయన ఒక కామెంట్ పెడుతూ సర్వతోభద్ర చక్రాన్ని ఎలా తయారు చేయాలో చెప్పమన్నారు. చేత సర్వతోభద్ర చక్రం ఇదిగో ఈ విధంగా ఉంటుంది. చూడడానికి చాలా గజిబిజిగా ఉంది. మామూలుగా ఇంతకుముందు వేసినటువంటి జన్మలగ్నం, ఈ జాతక చక్రం, అంశ చక్రం, ఆరూఢ చక్రం వీటిలన్నిటికీ భిన్నంగా ఉంటుంది. ఆ చక్రాలన్నింటిలోనూ కూడా మనం పుట్టినప్పుడు ఏ నక్షత్రాలు ఏ పాదాల్లో ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని ఆ మేషము మొదలైనటువంటి రాసుల్లో వేసాం. ఇదల్లా కాదు, అక్కడ కేవలం నక్షత్రాలు నక్షత్రం ఆధారంగా చేసుకునే గ్రహాలు. ఇక్కడ అలా కాదు. దీంట్లో తిథులు వస్తాయి, వారాలు వస్తాయి, 12 రాసులు, 27 నక్షత్రాలతో పాటు ఇంకో నక్షత్రం కలుపుకుని 28 నక్షత్రాలు. మన తెలుగు భాషలో లేక ఏ భాషలో ఉంటే ఆ భాషలో అచ్చులు హల్లులు ఇన్ని కలిసి ఉంటాయి. ఇది భవిష్యత్తు దీన్ని ఆధారంగా చేసుకుని భవిష్యత్తు చెప్పవచ్చని చెప్తున్నారు జ్యోతిష్ శాస్త్రవేత్తలు. అసలు దీన్ని ఏ విధంగా తయారు చేయాలి? సర్వతోభద్ర చక్రం ఈ పేరుతోటి మహాభారతంలో ఒక వ్యూహం కూడా ఉంది, సర్వతోభద్ర వ్యూహం అని. మహాభారతంలో భీష్ముడు సర్వసైన్యాధ్యక్షుడిగా ఉన్నప్పుడు 9వ రోజుని ఈ వ్యూహాన్ని పన్నాడు. సర్వతోభద్ర వ్యూహం. వ్యూహం వేరు, చక్రం వేరు, అది వేరు అనుకోండి. సర్వతోభద్ర వ్యూహంతో ఈ పేరుతోటి వ్యూహం కూడా ఉంది. ఆ రోజున అతడి యొక్క ఆ భీష్ముడి యొక్క పరాక్రమానికి తట్టుకోలేకే కృష్ణుడు భీష్ముడిని చంపడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆడిన మాట తప్పి చక్రాయుధం చేతపట్టి. సర్వతోభద్ర వ్యూహములో అంత శక్తి ఉంది. అక్కడ చతురంగ బలాలు 4 కూడా స్థానభ్రంశం చెంది ఈ రకంగానే అస్తవ్యస్తమైపోతాయి. చేత ఈ సర్వతోభద్ర చక్రము కూడా అంతే, దీంట్లో అన్నీ ఉంటాయి. ఈ చక్రం వేసే విధానం ఎలాగా? తూర్పు దిక్కుకి తిరిగి వేసుకోవాలి దీన్ని. దీంట్లో మొత్తం 9 9 గళ్ళు చొప్పుని మొత్తం 9 9 81. ఇది స్క్వేర్. తూర్పు దిక్కు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ పద్ధతిలో ఈ రకంగా తయారు చేయాలి. మొత్తం 9 9 81 గళ్ళు ఉంటాయి దీంట్లో. ఈ గళ్ళలో వీటిని పూరించాలి. అసలు దీంట్లో ఏవేవి పూరించాలి? తిథులు వేసుకోవాలి. తిథులంటే పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, ఈ రకంగా మొత్తం 15 తిథులు 5 గళ్ళల్లోకి సర్దారు. తర్వాత వారాలు మొత్తం 7, ఆదివారం, సోమవారం, మంగళవారం. వీటిని ఈ 7 వారాలని 5 గడుల్లో సర్దారు వీటిలో. తర్వాత రాసులు 12, మేషము మొదలైనటువంటి రాసులు. ఈ 12 రాసుల్ని 12 గళ్ళల్లోకి సర్దారు. తర్వాత నక్షత్రాలు. ఈ నక్షత్రాలు మొత్తం 27, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి. కానీ ఇంకో నక్షత్రాన్ని కలుపుకున్నారు, దాన్ని అభిజిత్ నక్షత్రం అంటారు. ఈ అభిజిత్ నక్షత్రం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఉత్తరాషాఢ నక్షత్రానికి తర్వాత శ్రవణం నక్షత్రానికి మధ్యలో ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రాన్ని 3 భాగాలు చేస్తే చివరి 3వ భాగము, శ్రవణ నక్షత్రంలో ప్రారంభంలో భాగము, ఈ రెండు కలిపితే అభిజిత్ నక్షత్రం అవుతుంది. దాన్ని కూడా తీసుకుని మొత్తం 28 నక్షత్రాలు చేశారు. తర్వాత అచ్చులు, అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు అలు అలు. ఇది తెలుగు భాషలో పూర్తిగా అంతరించిపోయింది అక్షరం. ఇదివరకు క్లుప్తము రాయడానికి ఈ రకంగా రాసేవారు, కానీ ఇప్పుడు రాసేటప్పుడు క్లుప్తము ఈ రకంగా రాస్తాం. ఇదివరకు రాసేటప్పుడు ఈ అలుకారం ఇలా ఇచ్చి ఇలా రాసేవారు. కకారానికి ఈ అలుకారం కింద ఇవ్వడం క్లుప్త. ఈ అక్షరం భాష నుంచి పూర్తిగా అంతరించిపోయింది. ఇది పూర్వకాలపు నాడు రచించబడినటువంటి ఈ చక్రం కనుక పూర్వకాలపు అక్షరాలని దీంట్లో ఉన్నాయి. ఆ ఆ ఈ ఈ ఉ ఊ అరు అరు అలు అలు ఏ ఏ I O ఓ ఓ అము అహ, ఇవి మొత్తం. ఈ అచ్చులు 16 అక్షరాలు, 16 అచ్చులు దీంట్లో పెట్టాలి. తర్వాత హల్లులు, మొత్తం హల్లుల్లో ఉండేటువంటి వర్గాలు చూడండి. కవర్గం, చవర్గం, టవర్గం, తవర్గం, పవర్గం. క ఖ గ ఘ ങ ఇది 5 అక్షరాలు కవర్గం. చ ఛ జ ఝ ఞ ఇది చవర్గం. ట ఠ డ ఢ ణ ఇది తవర్గం. అయితే వీటిల్లో ఇప్పుడు చూడండి క ఖ గ ఘ ఈ ఒత్తక్షరాలని తప్పించారు. ఈ చక్రంలో ఏ ఏ హల్లులు ఉంటాయి? కకారం, గకారం, చకారం, జకారం, టకారం, డకారం, తకారం, దకారం, పకారం, బకారం. అంటే 5 వర్గాల్లోనూ ఒక్కొక్క దాని నుంచి 2 అక్షరాలు తీసుకున్నారు. ఈ 5 వర్గాల్లో ఉండేటటువంటి చివరి అక్షరాలని వర్గ పంచమాక్షరాలు అంటారు. ఞ జ్ఞ నా నా మ ముక్కుతో పలకబడేవి కనుక అనునాసిక, ముక్కుతో పలకబడేటువంటి అక్షరాలు. ఈ ఞ జ్ఞ నా నా మ అక్షరాల్లో చివరి 2 అక్షరాలను తీసుకున్నారు, నా మ. ఇంకా తర్వాత యారాలావ అంతస్తములు ఊష్మములు. యారాలావ శేష సాహాలో శ తీసేశారు. యారాలావ శేష సా, ఎందుకంటే షా సా బహుశా ఇది కూడా శ కూడా అదే ఉచ్చారణతో ఉందన్న కారణం చేత దాన్ని తీసేశారు. ఇలా చూసుకుంటే మొత్తం 19 అక్షరాలు తేలాయి. మామూలుగా చెప్పబడినటువంటివి 20 అక్షరాలు. ఇవి 5 తిథులు వారాలు కలిపి ఒకచోటకే వచ్చాయి ఒకే గడిలో. 5 రాసులు 12, తర్వాత నక్షత్రాలు 28, అచ్చులు 16, హల్లులు 20, మొత్తం కలిపి 81. 9 తొమ్మిదిలు 81. ఒక్కొక్క గడి మొత్తం 9 గళ్ళు, పైన 9 గళ్ళు, నిలువు 9 గళ్ళు, అడ్డం 9 తొమ్మిదిలు 81. ఇది సర్వతోభద్రచక్రం యొక్క వీటిలో ఉండేటటువంటి అంశములు. ముందు ఈ సర్వతోభద్ర చక్రాన్ని ఏ రకంగా తయారు చేయాలి గమనించండి. ఈ రకంగా ఇన్నింటినీ చక్రంలో వేసుకునేటప్పుడు మొట్టమొదట కన్ఫ్యూజన్ రావడం సహజం. అంచేత ప్రారంభం ఎలా చేయాలి, అక్షరాలు వేసుకుని ఈ అంశాలను దీంట్లో గడుల్లో వేసుకునేటువంటి ప్రారంభం ఎలా జరగాలి, చివరి నుంచి రావాలి. దీంట్లో సర్కిల్స్ ఉన్నాయి. మొదటిది అవుటర్ సర్కిల్, దాని తర్వాత అది ఇన్నర్ సర్కిల్, దాని తర్వాత అది ఇంకా లోపలిది ఇంకో ఇన్నర్ సర్కిల్, దీని తర్వాత ఇది ఇంకో ఇన్నర్ సర్కిల్. మొత్తం 4 ఇన్నర్ సర్కిళ్ళు వచ్చాయి. తర్వాత ఈ క్రాస్ మూలలు 4 మూలలు వచ్చాయి. ఈ వేసుకునేటువంటి అక్షరాలు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పి సులభమైన పద్ధతి ఏది, ఎలా వేసుకోవాలంటే మొదట అచ్చులతోటి క్రాస్ను మొదలు పెట్టాలి. ఈ ఒక్కొక్క క్రాసు 4 అక్షరాలు ఉన్నాయి అచ్చులు. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, అరు, అరు, తర్వాత అలు, అలు, తర్వాత ఏ, ఏ లేక ఐ, తర్వాత ఓ, ఔ, ఓ లేక ఔ, తర్వాత అం, అహ. ఇవి 4 మూలలు. ఒక్కొక్క మూలలోనూ 16, ఒక్కొక్క మూలలోనూ 4 గళ్ళు, 4 మూలల నుంచి 4 16 గళ్ళు, 4 మూలు 4 నాలుగుల 16 అక్షరాలు దీంట్లో పడ్డాయి. ఇక్కడికి అచ్చులయ్యాయి 16. తర్వాత నక్షత్రాలు. ఈ అవుటర్ సర్కిల్ని ముందు పూర్తి చేయాలి, తర్వాత ఒకదాని తర్వాత తీసుకుంటూ లోపలికి వెళ్ళాలి తప్ప మొదట లోపల మొదలెట్టాము అంటే ఈ గడులన్నింటిలోనూ కన్ఫ్యూజ్ అయిపోతాం. అంచేత ప్రారంభం కూడా ఎప్పుడు కూడా మొదట మూలలు చూసుకున్నాం, ఆ తర్వాత అవుటర్ సర్కిల్ని చూసుకోవాలి. ఇలా క్రమంగా వేసుకుంటూ రావాలి. అవుటర్ సర్కిల్లో ఉండేటువంటివి నక్షత్రాలు. ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి మొదలుపెట్టారు. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తరహస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ఇంతకుముందు చెప్పాను నేను, ఒక 27 నక్షత్రాలతో పాటు ఒక నక్షత్రాన్ని అదనంగా కలుపుకున్నారు, 28 నక్షత్రాలు అయ్యాయి. ఆ నక్షత్రం పేరు అభిజిత్. ఇది ఉత్తరాషాఢకి శ్రవణానికి మధ్యలో ఉంటుంది. ఇంతకుముందు చెప్పినటువంటి విషయం మరోసారి, ఉత్తరాషాఢంలో ఉండేటటువంటి చివరి భాగము, శ్రవణంలో నక్షత్రం ఉండేటువంటి ముందర భాగము, మొదటి భాగము, ఈ రెండింటిని తీసుకుని ఏర్పడినటువంటి కనుక ఈ రెండింటికి మధ్యలో ఉంటుంది ఇది అభిజిత్. దీని పేరుతో లగ్నం కూడా ఉంది, అభిజిత్ నక్షత్రం. అభిజిత్, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి, మొత్తం 28.
ఈ మూలలను వదిలేయాలి. ఈ మూలల్లో అచ్చులు ఉంటాయి. ఇక్కడికి ఈ అవుటర్ సర్కిల్ పూర్తయింది. ఇంకా తర్వాత హల్లులు. ఈ హల్లులను చూడండి. ఈ హల్లుల్లో క, తర్వాత గ, తర్వాత చ, తర్వాత జ, తర్వాత ట, తర్వాత డ, ట డ, తర్వాత త, తర్వాత ద, తర్వాత ప, తర్వాత బ. కగ, చజ, టడ, తద, పబ. తర్వాత అనునాసిక అక్షరాలు నా, తర్వాత మా, ఇంకా తర్వాత మిగిలినటువంటి యా, ర, ల, వ, శ ఉండదు. తర్వాత ష, స, హ. ఇవి 19 అక్షరాలు వచ్చాయి. ఇంకా ఇవి ఈ ఇన్నర్ సర్కిల్లో ఈ వైపు నుంచి ఇలా చూస్తే ఈ ఇన్నర్ సర్కిల్ మొత్తం 20 అక్షరాలు ఉంటాయి, 20 గళ్ళు ఉంటాయి ఈ రకంగా. ఈ 20 అక్షరాలు ఆఖరిది ఇక్కడ ఆకారం ఉంది, ఆ అచ్చు. అసలు ఇవి ఎలా చెప్పారో ఎందుకు చేశారో తర్వాత చూద్దాం. ఇన్నర్ సర్కిల్లో 20 అక్షరాలు వచ్చాయి. ఇవి ఇన్నర్ సర్కిల్లో హల్లులు ఉంటాయి. మళ్ళీ అచ్చులు క్రాస్ 4 4 16. ఈ తర్వాత బయట సర్కిల్లో మొత్తం ఇవన్నీ కూడా 28 వస్తాయి మూలలు తీసేయగా. ఈ 28లో 27 నక్షత్రాలు ప్లస్ అభిజిత్ నక్షత్రం. ఆ తర్వాత లోపల సర్కిల్లో ఇక్కడ ఈ మూలలు తీసేయగా మొత్తం 20 అక్షరాలు వచ్చి 20 గళ్ళు వస్తాయి. ఈ 20 గళ్ళలోనూ మొత్తం హల్లులు వస్తాయి. ఇది ఈ సర్కిల్ దాటిన తర్వాత ఇంక లోపలికి మళ్ళీ మూలలు తీసేయాలి. ఈ సర్కిల్ తీసేయగా ఈ లోపల సర్కిల్లో మొత్తం 12 వస్తాయి. ఈ మూలలు వదిలేస్తే మొత్తం 12 వస్తాయి. ఈ 12లోనూ కూడా మేషము మొదలైనటువంటి రాసులు వస్తాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం.
ఇది ఇక్కడికి ఇన్నర్ సర్కిల్. దీని నుంచి ఇంకా లోపలికి పెడదాం. ఇక్కడ మొత్తం ఇంకా 9 మిగిలాయి. 3 3 6 3 9. ఈ 9ఇంట్లో ఎలా ఉండాలి? ఈ 9ఇంటిలో ఈ మూలలు తీసేయండి, ఇంకా మిగిలినటువంటి 5 మిగిలాయి. ఇదిగో ఇవి. ఈ 5లోనూ తిథులు పట్టాలి, వారాలు పట్టాలి. ముందు వారాలు చూడండి. వారాల్లో ఇది ఆదివారం, మంగళవారం కూడా దీనికే ఇచ్చారు. ఇది సోమవారం లేక బుధవారం 2. తర్వాత ఇది గురువారం, ఇది శుక్రవారం, మధ్యలోది శనివారం. వారాలు 7ంటికి ఈ 5 గడులు కేటాయించారు. తర్వాత తిథులు ఇక్కడ శుక్రుడి దగ్గర నుంచి మొదలవుతుంది. 1, 6, 11 అంటే పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథులు 3 ఇక్కడ దానికి సంబంధించి. 2, 7, 9 అంటే విదియ, సప్తమి, ద్వాదశి. తర్వాత ఇక్కడ తదియ, అష్టమి, త్రయోదశి. ఇక్కడ చవితి, నవమి, చతుర్దశి. ఇక్కడ మధ్యలో పంచమి, దశమి, పౌర్ణమి లేక అమావాస్య. మళ్ళీ ఇంకోసారి జాగ్రత్తగా చూడండి. ఈ 4 మూలలు కూడా 4 నాలుగులు 16 అచ్చులు. ఈ బయట ఉండేటువంటి సర్కిల్లో గడులు మొత్తం మూలలు తీసివేయగా 28 వస్తాయి. ఈ 28 గడుల్లోనూ 27 + 1 28 నక్షత్రాలు అభిజిత్ నక్షత్రంతో కలుపుని. దీని లోపల సర్కిల్లో ఇవి మూలలు తీసివేయగా ఇవి మొత్తం 20 వస్తాయి. ఈ 20 హల్లులు 19 పోను అకారము అచ్చు ఇంచుమించుగా అన్ని చక్రాలన్నీ ఇదే ఉంటుంది. ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఉంటుంది. ఈ సర్కిల్ నుంచి లోపలికి వెడితే ఇక్కడ ఈ మూలలు తీసివేయగా 12 మిగులుతాయి మొత్తం ఇవి. ఈ 12ఇంటిలో 12 ఆ రాసులు, మేషము మొదలైనటువంటి రాసులు. ఇక్కడి నుంచి లోపలికి వెడితే ఈ మూలలు తీసివేయగా 5 మిగులుతాయి. ఈ 5ఇంటిలోనూ వారాలు 7 అమర్చుకోవాలి. మధ్యలోకి శనివారం వస్తుంది, శని. ఆ తర్వాత దీన్ని ఆధారంగా చేసిన శుక్రుడి నుంచి మొదలుపెట్టి ఒక్కొక్క గడిలోనూ 3 తిథులు చొప్పున 3 5లు 15 తిథులు ఈ రకంగా అమర్చుకోవాలి. దీన్ని సర్వతోభద్ర చక్రం అంటారు. ఇది లోకం యొక్క, మనుషుల యొక్క భవిష్యత్తును తెలియజేస్తుందని చెప్తున్నారు.
ఈ చక్రాన్ని ఆధారంగా చేసుకుని భవిష్యత్తు చెప్పచ్చు అని, మనిషికి సంబంధించి కానీ లోకానికి సంబంధించి కానీ ఎలా చెప్పాలి? ఈ చక్రంలో మనం ఉండేటటువంటి రాశి చక్రాన్ని అమర్చుకోవాలి. ఇక్కడ రాసులు ఉన్నాయి. ఈ రాసుల్లో ఏ ఏ గ్రహాలు స్థితమై ఉన్నాయి జాతక చక్రంలో, అవి ఇక్కడ అమర్చుకోవాలి. మొత్తం 9 గ్రహాలు. మనం ఏ నక్షత్రంలో పుట్టాం ఇండికేషన్, మనం ఏ తిథిలో పుట్టాం ఈ ఇండికేషన్, ఏ వారంలో పుట్టాం ఇది, మన పేరు ఏ పిలువబడుతుందో ఆ నక్షత్రాలు, ఈ నక్షత్రాల్లో అచ్చులో హల్లులో ఉండేటటువంటి అక్షరాలు మన పేరులో ఉండేటువంటి, లేక ఇది కేవలం పేరుకు సంబంధించి కాదు, ప్రదేశంలో సంబంధించి ఏ పేరైనా సరే అది ప్రదేశం అవనివ్వండి, మనిషి యొక్క పేరు అవనివ్వండి, లేకపోతే మరొకటి అవనివ్వండి, వాటి ఈ అచ్చులు హల్లులో కూడా వాటిని సూచిస్తాయి. మనం ఏ ప్రదేశంలో ఉన్నా మనకు జరిగేటటువంటి ప్రయోజనం, గొప్పతనం, లేక మనం జరిగేటటువంటి లాభం ఏ దిక్కున ఏ ప్రదేశం నుంచి జరుగుతుంది. అందుకే దిక్కులు కూడా చెప్తుంటే ఇక్కడ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ దిక్కుల్ని ఆధారంగా చేసుకుని ఈ చక్రం పెట్టాలి. దీన్ని ఇటు దాన్ని ఇటు చేసామంటే ఈ ఆకారం ఆకారం ఈ కార్యక్రమం మారిపోతాయి. ప్రారంభం ఆకారం, తర్వాత ఆ ఆకారం, తర్వాత ఈ ఆకారం. ఇది కనుక మనం ఏ రకంగా వేసుకోవాలో దిక్కులను అనుసరించి కూడా చూసుకోవాలి. దిక్కులను అనుసరించి కూడా ఒకవేళ దిక్కులు కనుక పాటించకపోయినట్టయితే ఇవి తలకిందులు అయిపోతాయి, మొత్తం మారిపోతుంది చక్రం. ఎంత కాంప్లికేటెడ్గా ఉందో చూడండి ఇది చక్రం. ఒకవేళ ప్రపంచం, లోకం యొక్క భవిష్యత్తు గురించి కూడా ఇది చెప్పడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఈ అంశాలన్నీ మారిపోతాయి చూడండి. ఇందు మన జాతక చక్రంలో గ్రహాలను స్థితం చేసుకోవాలి, మనం తిథి నక్షత్రాలను సరిచూసుకోవాలి, జాతకంలో గోచారాన్ని ముహూర్తాన్ని ఒక చోట చేర్చి సంపూర్ణ భవిష్యత్తును తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం ఈ చక్రం. ఇప్పుడు ఇంతకుముందు జాతక చక్రాన్ని దీంట్లో పెట్టాలని చెప్పాను. ఈ రాసులను ఆధారంగా చేసుకుని మనం పుట్టినటువంటి తిథి, వారం, నక్షత్రం, ఇది కాకుండా ఇది మనం పుట్టినప్పుడు ఉండేటటువంటిది, అది గ్రహచారం. గోచారం అంటే మనం ఈ ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో మనకి ఈ జాతక చక్రం ఏ రకంగా ఉంది అంటే, మనం ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో మన పంచాంగం చూసుకుంటే ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ వేటి వ్యవహారం కావాలి అంటే తిథి ఎక్కడ, వారం ఎక్కడ, నక్షత్రం ఏమిటి, ఈ రకంగా దీని నుంచి ఆధారంగా చేసుకుని విశ్లేషించి భవిష్యత్తును కూడా తెలుసుకోవచ్చని ఒక విధంగా చెప్పాలంటే భవిష్యత్ దర్శనం ఇది. చక్రం వేసేటటువంటి విధానము ఇది.
దీని ఫలితం ఎలా సరిచూసుకోవాలో మరో కార్యక్రమంలో చూద్దాం.
కనుక ఈ వీడియోలో చెప్పినట్టుగా తిథులు ఉన్నాయి, వారాలు ఉన్నాయి. ఇక్కడ వారాలు అంటే ఈ ఆదివారం, సోమవారం, మంగళవారం మొదలైనటువంటివి 7 వారాల్ని 5 గళ్ళలో సర్దారు. ఈ వారాలే గ్రహాలు. దీంట్లో రాహుకేతువులు ఉండవు, ఎందుకంటే రాహుకేతువులు ఛాయాగ్రహాలు కనుక. తర్వాత తిథులు ఉన్నాయి, వారాలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, తర్వాత అక్షరాలు ఉన్నాయి, అచ్చులు హల్లులు. ఇవి మనం పుట్టినటువంటి ప్రదేశానికి సంకేతంగా చెబుతాయి. అందుచేత మన జాతక చక్రాన్ని అనుసరించి ఈ 12 రాసుల్లో మన జాతక చక్రంలో గ్రహాలు ఎక్కడైతే స్థితమై ఉన్నాయో అక్కడ వేసుకుని, మనం ఏ తిథిని పుట్టామో ఆ తిథిని ఆ చక్రంలో, సర్వతోభద్ర చక్రంలో దాన్ని సూచించుకుని, మనం ఏ వారంలో పుట్టామో ఆ వారాన్ని కూడా సూచించుకుని, తర్వాత అక్షరాల ఆధారంగా చేసుకుని ప్రదేశాన్ని సూచించుకుని, వీటి ద్వారా ఈ సర్వతోభద్రం ఆధారంగా మనం భవిష్యత్తును తెలుసుకోవచ్చని, అలాగే లోకం యొక్క భవిష్యత్తు కూడా ఈ అక్షరాలు సూచించినటువంటి దాన్ని ఆధారముగా ప్రదేశమును సూచించి లోకం యొక్క భవిష్యత్తు కూడా తెలుసుకోవచ్చని శాస్త్రజ్ఞుల యొక్క అభిప్రాయం. దీని గురించి మరింత వివరంగా మరో వీడియోలో చూద్దాం.